డిగ్రీ అర్హతతో జిల్లా కలెక్టర్ ఆఫీస్లో తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఉద్యోగాలకు notification. Union Public Service Commission U P S C, Indian Administrative Services I A S, Indian Police Services I P S మరియు ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్ వంటి ప్రతిష్టాత్మకమైన పోస్టులతో సహా తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సివిల్ సర్వీసెస్ ఖాళీల కోసం నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఇరవై ఒక్క నుండి ముప్పై రెండు సంవత్సరాల మధ్య వయస్సు గల ఏదైనా డిగ్రీ అర్హత కలిగిన అభ్యర్థులు అర్హులు. నోటిఫికేషన్ యొక్క వివరణాత్మక విచ్ఛిన్నం ఇక్కడ ఉంది. Organising body Union Public Service Commission. పోస్టులు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ మరియు ఇతర సివిల్ సర్వీసెస్ ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. Application mode online. వయోపరిమితి ఇరవై ఒక్క నుండి ముప్పై రెండు సంవత్సరాలు, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి. విద్యా అర్హత గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి ఏదైనా డిగ్రీ. ఎంపిక ప్రక్రియ ప్రిలిమ్స్, మెయిన్స్ మరియు ఇంటర్వ్యూ. జీతం నెలకు తొంభై వేల రూపాయలు అలవెన్సులు. UPSC Civil Services Notification రెండు వేల ఇరవై ఐదు అర్హత ప్రమాణాలు. వయో పరిమితి: కనీస వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి. గరిష్ట వయస్సు ముప్పై రెండు సంవత్సరాలు, జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి. వయస్సు సడలింపు: ఎస్సీ సెంట్ ఐదు సంవత్సరాలు, ఓబీసీ మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడి పది సంవత్సరాలు. విద్యా అర్హత: గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి ఏదైనా డిపార్టుమెంట్లో బ్యాచిలర్ డిగ్రీ. దరఖాస్తు రుసుము: జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఒకటి సున్నా సున్నా, ఎస్సీ సెంట్, పీడబ్ల్యూడి మహిళలు రుసుము లేదు. UPSC Civil Services Notification రెండు వేల ఇరవై ఐదు ఎంపిక ప్రక్రియ. ప్రిలిమినరీ పరీక్ష. ఆబ్జెక్టివ్ తరహాలో రెండు పేపర్లు. పేపర్ I general studies రెండు వందలు మార్కులు. Paper two C S A T Civil Services Aptitude Test రెండు వందలు మార్కులు. మెయిన్స్ అర్హత కోసం స్వభావంతో అర్హత పొందడం. మెయిన్స్ పరీక్ష వివిధ సబ్జెక్టులను కవర్ చేసే తొమ్మిది డిస్క్రిప్టివ్ పేపర్లు, వ్యాసాలు, ఐచ్ఛిక సబ్జెక్టులు మరియు భాషా పత్రాలను కలిగి ఉంటుంది. ఇంటర్వ్యూ అడ్మినిస్ట్రేటివ్ పాత్రలకు అనుకూలతను అంచనా వేయడానికి వ్యక్తిత్వ పరీక్ష.
జీతం మరియు ప్రయోజనాలు. ప్రాథమిక జీతం నెలకు తొంభై వేల రూపాయలు. అలవెన్సులు: ప్రయాణ భత్యం, టా, డిఎన్ఎస్ అలవెన్స్, డా, ఇంటి అద్దె అలవెన్స్, హెచ్ఆర్ఏ మొదలైనవి. అవసరమైన పత్రాలు: పాస్పోర్ట్ సైజు ఫోటోగ్రాఫ్ మరియు సంతకం. విద్యా ధృవపత్రాలు: పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ, స్టడీ సర్టిఫికెట్లు, కుల ధృవీకరణ పత్రాలు. ఎలా దరఖాస్తు చేయాలి? అధికారిక UPSC వెబ్సైట్ను సందర్శించండి, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ UPSC గోవిన్. నోటిఫికేషన్ను డౌన్లోడ్ చేసి జాగ్రత్తగా చదవండి. ఖచ్చితమైన వివరాలతో ఆన్లైన్లో అప్లికేషన్ను పూర్తి చేయండి. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. వర్తించే రుసుమును చెల్లించి మీ దరఖాస్తును సమర్పించండి. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ముఖ్యమైన లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, గమనించగలరు. సిలబస్ను అర్థం చేసుకోండి. ప్రిలిమ్స్ మరియు మెయిన్స్లో కవర్ చేయబడిన అంశాలతో మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. అధ్యయన ప్రణాళికను రూపొందించండి. జనరల్ స్టడీస్ మరియు సిఎస్టి కోసం ప్రతిరోజూ సమయాన్ని కేటాయించండి. రాయడం ప్రాక్టీస్ చేయండి. మెయిన్స్ కోసం మీ వ్యాసం మరియు సమాధానాలు రాయడంలో నైపుణ్యాలను పెంపొందించుకోండి. ప్రామాణిక పుస్తకాలను చూడండి. లు పాలిటీ కోసం లక్ష్మీకాంత్ మరియు చరిత్ర కోసం స్పెక్ట్రమ్ వంటి సిఫార్సు చేయబడిన వనరులను ఉపయోగించండి. మాక్ టెస్ట్లు: మీ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేయడానికి మాక్ టెస్ట్లను క్రమం తప్పకుండా ప్రయత్నించండి. తీర్మానం: UPSC civil services భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన కెరీర్ అవకాశాలలో ఒకటి. సరైన ప్రిపరేషన్, అంకితభావం మరియు వ్యూహంతో మీరు ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ లేదా ఇతర సేవల్లో స్థానం పొందవచ్చు. మీరు గడువుకు ముందే దరఖాస్తు చేసుకున్నారని నిర్ధారించుకోండి మరియు వెంటనే మీ ప్రిపరేషన్ ప్రారంభించండి. ఇది ప్రజాసేవలో సంతృప్తికరమైన వృత్తికి మీ గేట్వే కావచ్చు. పదో తరగతి విద్యా.